ఇక్కడ పట్టుకుంటాం సార్. ఎందుకంటే ట్యాంకీలో పడి వస్తాయి కాబట్టి తాగం మేము. అడిగు అడిగి ఇట్లా మనకు రాకుండా నీళ్ళు ఇట్లా చేసినారు సార్.
నీళ్ళు వదిలినప్పుడు ఈ బోర్ యాడ ఇళ్ళ కాడ ఉండే బోర్లన్నీ కబ్జా చేసుకుంటున్నారు. మనం బిందెలు ఎత్తుకుని పోతే నీళ్ళు పట్టుకోవడం లే. ఈడికి వస్తే ఈడ పట్టినీరు, ఆడ ఆ బోర్ కాడ పోతే ఆడ పట్టినీరు, అక్కడ డౌన్లో పోతే అక్కడ పట్టినీరు. ఇంకా మేము ఆ పక్క నీళ్ళు రావాలంటే మేము ఏం చేయాలా? అక్కడ మాకు బోర్లు లేవు. అవునా కదా సార్? మేము ఏం చేయాలో చెప్పండి. ఇంకా రాత్రులు వచ్చి ఈడ బోర్లు వేస్తే ఈడ చూడు పైప్ కబ్జా చేసుకుని ఈడ పెట్టుకుండ్రి. ఇంకా మేము ఏడ పట్టుకోవాలి తాగే నీళ్ళు? ఆ ట్యాంకులు చూస్తే గలీజ్గా ఉన్నాయి, ఆ ట్యాంకులు కూడా సరిగ్గా నీళ్ళు రావు. ఇంకా ఆ పక్క ఈదల్లో ఈ పక్క ఈదల్లో పట్టుకుండ్రి. ఇంకా ఆ పక్కన మీ ఇండ్లలో మేము ఏం చేయాలా?
ఇట్లా రాజకీయం ఎక్కువ చేస్తా ఉన్నారు. ఇక్కడ చూసి ఇక్కడ వాళ్ళు బంద్ చేస్తారు, మళ్ళా ఇట్లా చేస్తారు, ఫీజులు పీకేస్తారు, వైర్లు పీకేస్తారు, అట్లా చేస్తా ఉన్నారు సార్.
ఎవరు బాగా చేసేది?
ఇక్కడ ఇంటి
పేర్లు ఏం తెలియదా?
పేరు తెలియదు సార్. సాయి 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 పిల్లలకి పోకుండా ఈయన ఒక్కడే తగిలించుకున్నాడు సార్ పైపు. తగిలించుకొని మనకు రావడం లే, కాలనీ మొత్తము ఈయనే చేసుకుని ఈయనే రాజకీయం చేసుకుంటున్నాడు మొత్తము.
ఎన్ని రోజులు తగిలించాడు పైపు?
అది కాలనీలో వచ్చినప్పటి నుంచి అట్లే ఉంది సార్. చాలా ఇబ్బంది పడుతా ఉన్నాం నీళ్ళ గురించి.
అధికారుల దృష్టికి తీసుకున్నారా?
కొనుక్కుంటున్నాం సార్ నీళ్ళు, ట్యాంకీతో నీళ్ళు 200 తీసుకుంటున్నారు సార్.
బోలా సార్, బోలా. సార్ బోలా.
ట్యాంకీ నీళ్ళు సంసారం పోండి అని చెప్పినారు కానీ వచ్చే నెల నుంచి తాగేదానికి కూడా నీళ్ళు లేవు. ట్యాంకీతో 200 ఇచ్చి కొనుక్కుంటున్నాం.
అక్కడ బాడిగలు కట్టుకోలేక ఇక్కడ వచ్చి సొంత ఇల్లు కట్టుకుంటే
ఇక్కడ ఉండే సార్ నీళ్ళు, అక్కడ లేవు మాకు తాగేదానికి కూడా లేవు, కొనుక్కుంటున్నాము. ఇక్కడ చూస్తే వీళ్ళే స్వతంత్రంగాని పైపులు వేసుకొని అన్ని ఈడ బీగాలు వేస్తారు సార్.
వైర్లు పీకేస్తారు సార్. ఏమన్నా మాట్లాడితే వైర్లు పీకేస్తారు, ఫీజులు పీకేస్తారు.
ఈడ బీగాలు వేస్తారు మీటర్కి.
మేము ఉండము, లేడీస్ ఉంటారు, ఎట్లా పట్టుకోవాలా? వైర్లు పీకేస్తే చూడండి.
ఎవరు మా బేసేది బీగాలు?
ఫీజులు పీకేస్తారు, బీగాలు వేసేస్తాడు చూడండి.
బీగాలు వేసేసి అవి చేతులు పెరికేస్తారు.
పెట్టేస్తారు ఉంటారా వైరు?
తగిలించుకోండి మా, మాకు
అంటారు. ఎవరికి చెప్పాలా సార్ మేము?
మేమేం చేస్తున్నాము? తాగేదానికి పట్టుకుంటానికి నీళ్ళు అసలు వాళ్ళు
డైరెక్ట్ మీకే పెట్టుకుంటే ఎట్లా అని అడుగుతాను.
బోర్ కాడ పెట్టుకునే దానికి వాళ్ళు ఇంటి కాడ పెట్టుకునే తేడా ఉంది. వాళ్ళు కూడా
మాట్లాడేది కూడా వినండి. ఈడ మోటార్ వేసేసి ఇళ్ళ కాడికి పోతే ఎవరొచ్చి ఆఫ్ చేస్తారు?
3 గంటలకు వేసేసి 4 గంటల వరకు ఎవరు రాలే. మొన్న ఈ పైలు మీద తీసి వేసినారు.
అది పైపు తీసేసిన దానికి డబ్బులు వేసినాం 50 రూపాయలు.
కరెక్ట్.